హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం chukkakura tomato curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను చుక్కకూరని పది నిమిషాల పాటు ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళలో నానబెట్టుకొని కడిగి పెట్టుకున్నానండి. సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకున్నానో మీరు. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. నేను ఇందులోకి రెండు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇంగువ యాడ్ చేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నాను. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వాడానండి. ఆనియన్ అంతా తాలింపులో బాగా కలుపుకోవాలండి. ఆనియన్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక స్లో ఫ్లేమ్లోనే వేయించుకున్నానండి. ఆనియన్ వేగిపోయినాక మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను యాడ్ చేసుకోవాలండి. చుక్కకూర కూడా అంతా తాలింపులో బాగా కలిసేలాగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుంటున్నాను నేను. ఒక రెండు నిమిషాల పాటు చుక్కకూర అంతా కూడా మగ్గించుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకున్నానండి. నేను నాటు టమాటాలు వాడానండి. నాలుగు దాకా కట్ చేసుకున్నాను మీడియం సైజువి. సన్నగా చాప్ చేసుకుని ఒకసారి టమాటా అంతా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒకసారి నేను కర్రీని చెక్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడవచ్చు, టమాటా అంతా కూడా బాగా మగ్గిపోయిందండి. నాటు టమాటాలు అయితే బాగుంటాయండి, పుల్లగా ఉంటాయి. చుక్కకూర పులుపుకి టమాటా పులుపు బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుంటున్నానండి. నేను కొంచెం టూ స్పూన్స్ దాకా వాడానండి. ఒకసారి కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకున్నాక మళ్ళీ మనం ఒక టూ మినిట్స్ కర్రీని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఎటువంటి వాటర్ అయినా అవసరం లేదండి, టమాటా చుక్కకూరలో వాటరే సరిపోతుంది. ఒకసారి అంతా చూడొచ్చు మీరు, కర్రీ అంతా దగ్గరకు అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. వేడి వేడిగా అన్నంలోకి చపాతీ, పుల్కా దేనికైనా చాలా బాగుంటుందండి. చుక్కకూర ఆరోగ్యానికి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. Chukkakura tomato curry ready అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.